ఉదాహరణ. నంబర్ 1 సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఆమ్లం HCl. ఇవి జల ద్రావణంలో H+ అయాన్లను ఇస్తుంది. సల్ఫ్యూరిక్ ఆమ్లం H2SO4. So hydrochloric ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఆమ్లాలకు ఉదాహరణ చెప్పేసుకుంటున్నాం మనం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం. రెండవది సల్ఫ్యూరిక్ ఆమ్లం, ఆమ్లం H2SO4, H2SO4. Next number 3 nitric ఆమ్లం, నత్రిక్ ఆమ్లం అంటాం దీన్ని, నైట్రిక్ ఆమ్లం అంటాం. ఆమ్లం HNO3. Next phosphoric ఆమ్లం నంబర్ 4 ఆమ్లం H3PO4, PO4. Number 5 acetic ఆమ్లం, అసిటిక్ ఆమ్లం, ఆమ్లం CH3COOH. Next formic ఆమ్లం, ఫార్మిక్ ఆమ్లం HCOOH. ఇవన్నీ కూడా జలద్రావణంలో మరి H+ అయాన్లు ఇస్తాయి. మొదటి మూడింటిని బలమైన ఆమ్లాలు అంటాం, మరి చివరి మూడింటిని బలహీనమైనటువంటి ఆమ్లాలు అంటాం. మొదటి మూడు బలమైన ఆమ్లాలు, ఇవి బలమైన ఆమ్లాలు. ఎందుకు బలమైన ఆమ్లాలు? ఇవి జల ద్రావణంలో ఎక్కువ H+ అయాన్లను ఇస్తాయి. ఇవి జల ద్రావణంలో ఎక్కువ H+ అయాన్లను ఇస్తాయి. జల ద్రావణంలో ఎక్కువ H+ అయాన్లను ఇవి ఇస్తాయి కాబట్టి ఇవి బలమైన ఆమ్లాలు అవుతాయి. జల ద్రావణంలో ఎక్కువ H+ అయాన్లు ఇస్తాయి కాబట్టి ఇవి బలమైన ఆమ్లాలు అవుతాయి. తర్వాత జల ద్రావణంలో ఇవి తక్కువ H+ ion ఇస్తాయి కాబట్టి మిగతా మూడు ఇవి బలహీనమైన ఆమ్లాలు అవుతాయి. బలహీనమైన ఆమ్లాలు ఇవి జల ద్రావణంలో తక్కువ H+ అయాన్లు ఇస్తాయి, అయాన్లను ఇస్తాయి. కాబట్టి ఈ రకంగా జలద్రావణంలో H+ అయాన్లు ఇచ్చే ఆమ్లాలను బలమైన ఆమ్లాలు అంటాం. ఉదాహరణ హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నత్రిక్ ఆమ్లం. మరి జలద్రావణంలో తక్కువ H+ అయాన్లు ఇచ్చే పదార్థాన్ని బలహీనమైన ఆమ్లాలు అంటాం. వీటికి ఉదాహరణ పాస్పోరిక్ ఆమ్లం, అసిటిక్ ఆమ్లం మరియు ఫార్మిక్ ఆమ్లం. ఇవి ఫార్మిక్ ఆమ్లం. ఇవి మరి బలమైన ఇవి ఆమ్లాలకు ఉదాహరణ. నోట్, మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే నోట్, మన జీర్ణ వ్యవస్థలో విడుదలయ్యే ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. మన జీర్ణ వ్యవస్థలో విడుదలయ్యేటువంటి ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. జీర్ణ వ్యవస్థలో విడుదలయ్యేటువంటి ఆమ్లం అని ఇంకా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగాడు. జీర్ణ వ్యవస్థలో విడుదలయ్యే ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం HCl. ఇది జలద్రావణంలో ఎక్కువ H+ అయాన్లు ఇస్తుంది. మరి అలాగే సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని మనం రసాయనాల రాజు అంటాం. దీని వినియోగం ఎక్కువగా ఉంది. అలాగే హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లాల నిష్పత్తిని మనం ఆక్వా రీజియా అంటాం. ఈ పాయింట్స్ అన్నీ మనం చెప్పుకోబోతున్నాం. సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని నెంబర్ 2.
సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని రసాయనాల రాజు అంటాము. రసాయనాల రాజు అంటాము. రసాయనాల రాజు అంటాం. ఎందుకంటాం దీన్ని రసాయనాల రాజు అని? ఎందుకంటాం? దీన్ని ఎక్కువగా వినియోగిస్తాం. మానవుడు దైనందిన జీవితంలో దీన్ని ఉపయోగిస్తున్నారు. ఎక్కడెక్కడ ఉపయోగిస్తున్నారంటే ఎస్పెషల్లీ దీన్ని ఆగ్రోకెమికల్ ఇండస్ట్రీస్లో, వ్యవసాయ రసాయనిక పరిశ్రమల్లో యూరియా, కోరమాండల్, డిఏపి ఇలాంటి వాటిని తయారు చేసేందుకు అత్యధికంగా దీన్ని వినియోగిస్తున్నారు. అలాగే దీన్ని ఇతర పారిశ్రామిక రసాయనిక పరిశ్రమల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఇతర రసాయనిక పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. అలాగే దీన్ని లిక్కర్స్లో ఉపయోగిస్తున్నారు. సో ఇంకా దీన్ని మరి బ్యాటరీల్లో ఉపయోగిస్తున్నారు. బ్యాటరీల్లో విద్యుత్ విశ్లేషంగా కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. అందువల్ల దీన్ని కింగ్ ఆఫ్ కెమికల్స్, రసాయనాల రాజు అంటారు. దీన్ని వ్యవసాయ రసాయనిక పరిశ్రమల్లో మరియు రసాయనిక పరిశ్రమల్లో, ఇతర రసాయనిక పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. పరిశ్రమల్లో బ్యాటరీల్లో విద్యుత్ విశ్లేషంగా ఉపయోగిస్తున్నారు. విద్యుత్ విశ్లేష్యం అంటే ఎలక్ట్రోలైట్గా దీన్ని ఉపయోగిస్తున్నాం. విద్యుత్ విశ్లేష్యంగా ఉపయోగిస్తున్నారు, ఉపయోగిస్తాము. రకంగా సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని ఉపయోగిస్తున్నాం. అలాగే నెక్స్ట్ ఇక్కడ హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లాల నిష్పత్తిని 3:1 నిష్పత్తిలో ఉంటే దాన్ని ఆక్వారీజియా అంటాం. దాన్ని బంగారం నిల్వకు ఉపయోగిస్తాం. బంగారం నిల్వ కొరకు దాన్ని ఉపయోగిస్తున్నాం మనం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం HCl మరియు HNO3ల నిష్పత్తి 3ల మిశ్రమం 3:1 నిష్పత్తిలో నిష్పత్తిలో దీన్ని ఉంటే ఆక్వారీజియా అంటాం. గల మిశ్రమాన్ని ఆక్వారీజియా అంటారు. ఆక్వారీజియా అంటారు. దేనికి ఉపయోగిస్తున్నారు దీన్ని? దీన్ని బంగారం నిల్వకు ఉపయోగిస్తున్నారు. ఈ మిశ్రమాన్ని బంగారం స్వచ్ఛతను కోల్పోకుండా, తన స్వచ్ఛతను కోల్పోకుండా ఉండేందుకు ఉపయోగిస్తున్నారు. ఈ సబ్ ఇన్స్పెక్టర్లు అడిగాడు, ఉండేందుకు ఉపయోగిస్తున్నారు, ఉపయోగిస్తాము. ఈ రెండింటి మిశ్రమాన్ని హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు HNO3, hydrochloric acid మరియు HNO3ల నిష్పత్తి మిశ్రమం 3:1 నిష్పత్తిలో ఉన్నట్లయితే దాన్ని మరి బంగారం నిల్వ కోసం ఉపయోగిస్తాం. దాన్ని ఆక్వారీజియా అంటారు. దీన్ని, ఈ మిశ్రమాన్ని ఆక్వారీజియా అంటారు. హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు HCl నిష్పత్తి, HNO3ల నిష్పత్తి 3:1లో అంటే 75% హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరి మిగతా 25% మరి నత్రిక్ ఆమ్లం ఉన్నట్లయితే ఆ మిశ్రమాన్ని మనం ఏమంటామంటే దాన్ని ఆక్వారీజియం అంటాం. దీన్ని బంగారం నిల్వకు ఉపయోగిస్తాం. బంగారం తన రంగుని, తన మెరుపుదనాన్ని సాధారణంగా కోల్పోదు, పరిసరాలను బట్టి కోల్పోదు. కానీ దీన్ని చాలా కాలం పాటు ఉపయోగించినట్లయితే కొన్ని సందర్భాల్లో దాని మెరుపుదనాన్ని మరి కోల్పోవచ్చు. అది కూడా కోల్పోకుండా ఉండేందుకు బంగారాన్ని ఆక్వారీజియాలో నిల్వ ఉంచుతారు. అలాగే బంగారు నగల్ని, ఆభరణాలను శుభ్రపరిచేందుకు కూడా, కడిగేందుకు లేదా శుభ్రపరిచేందుకు కూడా ఈ ఆక్వారీజియాను ఉపయోగిస్తాం. ఏ రెండింటి నిష్పత్తిని ఆక్వారీజియా అంటారని అడిగాడు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్లో. నెక్స్ట్ నెంబర్ 4 వచ్చేసి మరి ఈ సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని మనం కింగ్ ఆఫ్ కెమికల్స్ అంటామని చెప్పేసుకున్నాం. అసిటిక్ ఆమ్లంలో అనేది వెనిగర్లో 10% అసిటిక్ ఆమ్లం ఉంటుంది. మరి చీమకాట్లో ఈ ఫార్మిక్ ఆమ్లం అనేది ఉంటుంది. ఈ రెండు పాయింట్స్ మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి వెనిగర్లో ఉండే ఆమ్లం మరి అసిటిక్ ఆమ్లం, వెనిగర్లో ఉండే ఆమ్లం.
ఉండే ఆమ్లం అసిటిక్ ఆమ్లం. ఇది 10% ఉంటుంది. 10% అసిటిక్ ఆమ్లం ఉంటుంది వెనిగర్లో, అసిటిక్ ఆమ్లం ఉంటుంది. మిగతా 90% నీరు ఉంటుంది వెనిగర్లో. అలాగే చీమకాటులో ఉండేటువంటి ఆమ్లం, చీమకాటులో ఉండే ఆమ్లం, చీమకాటులో ఉండే ఆమ్లం ఏంటంటే ఫార్మిక్ యాసిడ్ ఉంటుంది. మనకు చీమ కుట్టినప్పుడు ఫార్మిక్ ఆమ్లం, చీమ కుట్టినప్పుడు మనకు మంటగా ఉండడానికి ఉండేటువంటి ఆమ్లం ఏంటంటే ఫార్మిక్ ఆమ్లం. సో నెక్స్ట్ అలాగే మరి ఆమ్లాలు అంటే ఏంటో చెప్పేసుకున్నాం మనం. మరి క్షారం అంటే ఏంటో కూడా అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం ఆమ్లం అంటే జలద్రావణంలో H+ అయాన్లు ఇచ్చే పదార్థాన్ని మనం H+ అయాన్లు ఇచ్చే పదార్థాన్ని.